RGV 2023లో వ్యూహం అనే సినిమా డైరెక్ట్ చేశారు. అయితే ఆ సినిమా రిలీజ్ టైంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ల ఫోటోలను మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసి వారి పరువుకు భంగం కలిగించారంటూ టీడీపీ మద్దిర్లపాడు మండల కార్యదర్శి రామలింగం పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. దీంతో మద్దిపాడు పిఎస్లో నవంబర్ 10న 7 సెక్షన్ల కింద ఆర్జీవీ పైన పోలీసులు కేసు ఫైల్ చేయడం జరిగింది. అయితే తనపై నమోదైన కేసు కొట్టేయాలని ఆర్జీవీ హైకోర్టును ఆశ్రయించారు. విచారణ జరిపిన హైకోర్టు ఆ పిటిషన్ను రిజెక్ట్ చేయడం జరిగింది. అండ్ ఆల్సో అరెస్ట్ నుంచి రక్షణ కల్పిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చేందుకు కూడా హైకోర్టు నిరాకరించింది. క్వాష్ పిటిషన్లో అరెస్ట్ నుంచి రక్షణ కల్పిస్తూ ఎలాంటి ఆర్డర్స్ ఇవ్వలేమని చెప్పి హైకోర్టు తేల్చి చెప్పింది. అయితే నవంబర్ 19 ఉదయం 11 గంటలకు ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్లో విచారణకు రావాలని వర్మకు ఒంగోలు రూరల్ సిఐ శ్రీకాంత్ నోటీసులు ఇచ్చారు. బట్ తాను సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నానని, ఒక వీక్ టైం కావాలని ఆర్జీవీ పోలీసులను అడగడం జరిగిందండి. అయితే ఆయన విజ్ఞప్తి మేరకు పోలీసులు కూడా ఒక వారం వరకు గడువు ఇవ్వడం జరిగింది. అయితే గడువు ముగిసిన తర్వాత వర్మ కనిపించకుండా పోయారని, ఆయన కోసం వెతుకుతున్నామని పోలీసులు అంటున్నారు. కానీ మరోవైపేమో ఆర్జీవీ న్యూస్ ఛానల్స్లో అలానే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు. అండ్ ఆయన వీడియోస్ కూడా బాగా వైరల్ అవుతున్నాయి.
Extremely sorry to disappoint. అంటే ఇప్పుడు ఏదో వణికిపోతున్నాను, మంచం కింద కూర్చుని ఏడుస్తున్నాను అని అందరూ, whatever the media speculating, వాళ్ళందరికీ చిన్న డిసప్పాయింట్మెంట్గా ఉండొచ్చు వీడియో. ఇక్కడ పాయింట్ ఏంటంటే, see, I just want explain the whole concept. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏదో ట్వీట్స్ పెట్టాను అనే ఎలిగేషన్. ఆ ట్వీట్స్ ఎవరో మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇక్కడ విచిత్రం ఏంటంటే, వన్ ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్లో, నాలుగు డిఫరెంట్ జ్యూరిస్డిక్షన్స్లో నలుగురికి ఒకే 3-4 రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం, కేసులు పెట్టడం జరిగింది.
అయితే ఆర్జీవీ కనిపించట్లేదని పోలీసులు అంటుంటే మరోవైపేమో ఆర్జీవీ మాత్రం తన దగ్గరకు ఏ పోలీసులు రాలేదని, తను డెన్లోనే ఉన్నానని ఆర్జీవీ అంటున్నారు. అయితే ఇదే నేపథ్యంలో ఒకే ఇష్యూ పైన రాష్ట్రంలోని వేరువేరు పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేయడాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో రామ్ గోపాల్ వర్మ మరో పిటిషన్ వేశారు. ఒకటే ఆరోపణకి సంబంధించి వివిధ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయొద్దని ఏపీ డీజీపీకి ఆదేశాలు ఇవ్వాలని ఆర్జీవీ తరపున లాయర్ రామ్ గోపాలన్ ఆ పిటిషన్లో కోరారు. ఇక మరోవైపు అడ్వకేట్ జనరల్ ఈ కేసును వాదిస్తున్నారని, రాష్ట్ర ప్రభుత్వానికి కాస్త టైం కావాలని గవర్నమెంట్ కోర్టుని ఆశ్రయించింది. అయితే గవర్నమెంట్ రిక్వెస్ట్ని కన్సిడర్ చేసిన హైకోర్టు తదుపరి విచారణను డిసెంబర్ 2కి వాయిదా వేసింది. ఇదే నేపథ్యంలో ఒక మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఒంగోలు డీఎస్పీ మాట్లాడుతూ ram gopal varma పారిపోయి కబుర్లు చెప్తున్నారు, ఆయన మాటలన్నీ తప్పించుకునే ధోరణిలో ఉన్నాయి, ధైర్యం ఉంటే ఎక్కడున్నారో చెబితే అక్కడికి మా పోలీసులు వస్తారు కదా, ఆయన చెప్తున్నట్లుగా డెన్లో లేరు, మా పోలీస్ టీం సీరియస్గానే సర్చ్ చేస్తున్నారని ఆయన చెప్పడం జరిగింది. బట్ ఇక్కడ చాలా మంది రైజ్ చేస్తున్న క్వశ్చన్ ఏంటి అంటే, మీడియాకి కనిపించిన ఆర్జీవీ పోలీసులకు ఎందుకు దొరకట్లేదు అనేది ఒక సస్పెన్స్ థ్రిల్లర్గా మారిందండి. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ రీసెంట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.